హలో గుడ్ మార్నింగ్ అండి. చూడండి, జొన్న రవ్వ ఒక కప్పు తీసుకుంటున్నాను నేను. కొలతలు చూపిమన్నారు నాకు, అందు గురించి ఇది ఒక కప్పు జొన్న రవ్వ చూసారా. ఇదే కప్పుతోని నేను సగం మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇదిగోండి, సగం పోస్తున్నాను మినప్పప్పు. సగం మినప్పప్పు పోసాను చూసారా. కొంచెం ఎక్కువనే పోసిన, మంచిగా పులుస్తుందని. ఓకేనా. ఈ రెండు మనము నానబెట్టుకుందాము చక్కగా. ఇందులో కొంచెం మెంతులు వేస్తున్నాను, ఒక స్పూన్ అంటే సగం స్పూన్, ఒక స్పూన్ వేసుకుంటే చాలు మనకి, కాకపోతే మంచిగా వస్తాయని. ఇదిగో చక్కగా కడిగి నానబెట్టేసేసుకోవాలి. ఇవి రవ్వని ఏం చేయాలంటే మంచిగా గాలించుకోవాలండి. సన్న ఇసుకుంటుంది మనకి, గాలించుకొని నానబెట్టుకోవాలి. ఇది పొద్దున్న ప్రాసెస్ చేసుకుంటున్నా నేను. సాయంకాలం వరకు నానింది, మినపప్పు కూడా మంచిగా నానింది. ఇదిగో రుబ్బుకున్నాను, మెత్తగా మంచిగా అయ్యింది రవ్వ. మంచిగా గాలి చేసుకొని నీళ్ళన్నీ వడగట్టుకొని పెట్టుకోవాలి. అన్ని నీళ్ళు తీసేసుకోవాలి చూడు. ఇప్పుడు మనం పిండి రుబ్బుకున్నాం కదా మినపప్పు, పప్పు ఇందులో వేసేసుకోవాలి రవ్వలో. మొత్తం రవ్వలో మంచిగా వేసేసుకొని చేతితో తీసుకొని వేసుకొని మంచిగా కలుపుకోవాలా. రవ్వ మినప్పప్పు మనం పిండి రుబ్బుకున్నది బాగా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. రెండు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు వేయకూడదు. ఫస్ట్ మంచిగా కలిపినాక రవ్వ పిండి రెండు మంచిగా కలపాలా. అదో ఇట్లా మంచిగా కలిసి ఉండాలి. ఇంకా కిందంతా రవ్వ ఉంది, మంచిగా కలుపుకున్నాక ఇదిగోండి నేను కలిపి పెట్టుకున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా రవ్వ మినపప్పు రెండు మంచిగా కలిసిపోయినాయి. ఇంకా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి నెక్స్ట్ డే వరకు ఎంత మంచిగా పులిసింది చూడండి, బాగా పులిసింది కదా. మంచిగా కలుపుకొని ఇందులో మనం కొంచెం వాటర్ పోసుకొని మొత్తం బాగా కొంచెం పప్పు ఎక్కువ వేసిన అన్నాను కదా, అందుకే పైదాకా పొంగినట్టుగా వచ్చింది, పులిసింది పిండి మంచిగా. చూడండి రవ్వ కూడా నీకు కనబడట్లేదు. ఇట్లా మనము ఇడ్లీ పాత్రకు నెయ్యి ఆయిల్ ఏదో ఒకటి పెట్టేసుకొని చక్కగా మనం వేసుకోవాలి. అందులో ఉప్పు వేసేసుకొని పిండిలో కొన్ని వాటర్ పోసుకొని మంచిగా ఇదో లిక్విడ్ లాగా చేసుకోవాలి. మరీ ఎక్కువ లిక్విడ్ కాదు, మనం ఇడ్లీ ఎట్లా వేసుకుంటామో తెలుసు కదా, ఆ విధంగా ఇట్లా పాత్రలో మంచిగా నెయ్యి పెట్టేసుకొని ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని పెట్టుకోవాలి. చూడండి, సేమ్ మనం ఇడ్లీ ఎలా చేసుకుంటామో అదే విధంగా సేమ్ ప్రాసెస్, కాకపోతే ఇక్కడ ఇడ్లీ రవ్వ బదులు జొన్న రవ్వ ఉంది, అంతే అయిపోయింది. ఇది మనం చిన్నగా విజిల్కి పెట్టేసుకుందామండి. నేను ఆల్రెడీ వాటర్ పొయ్యి మీద పెట్టా, కొన్ని చిన్న గ్లాసు వాటర్ పెట్టుకున్నాను చూడండి. ఇందులో ఇవన్నీ పాత్రలు పెట్టేసేసుకొని ఒక్కొక్కటి మంచిగా పెట్టేసుకొని ఇందులో కూడా వేసేసుకొని, కానీ చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది జొన్న రవ్వ. మనము అంబలి అవి తాగకుండా ఇలా కూడా చేసుకోవచ్చు, ఇడ్లీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగో ఇందులో పెట్టేసుకున్నాను, విజిల్ పెట్టేసుకుందాం మనము. మూత పెట్టేసానా? ఓకే, ఒక 2 నిమిషాలలో అయిపోతుంది ఇడ్లీ. చూడండి తీసేసుకుంటున్నా, చూడండి ప్లేట్లో పెట్టుకున్నా, టమాటా పచ్చడి పెట్టుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎంత మెత్తగా బాగున్నాయి, సాఫ్ట్గా.